ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni, ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. అన్నా అని అంటే నేనున్నానంటాడు, అండదండగా ఉంటాడు మన chinthamaneni, అండదండగా ఉంటాడు మన chinthamaneni. మాటిస్తే నాడు తప్పని వాడు, అన్యాయం అంటే అసలొప్పని వాడు, దమ్మున్న మొనగాడు యువనాయకుడు, నమ్మినోళ్ళ అమ్మనాగ కాచేవాడు. జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే, దెందులూరు బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni, ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. దుగ్గిరాల గ్రామంలో అగ్గి పిడుగులా అన్న పుట్టినాడు వెంకట సుబ్బమ్మ కడుపులో. తండ్రి కేశవరావు నాటిన ఆశయాల బాటలోన ఉన్నత విలువలతోనే పెరిగాడమ్మా. పదవులకు పైసలకు లొంగడు ఎప్పుడు, పేదవాడి పక్షానే నిలబడతాడు. పసుపు పచ్చ జెండ బట్టి అడుగేశాడు, నిత్య సేవకుడై జనం మనసు గెలిచేశాడు. జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే, దెందులూరు బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. సామాన్య కార్యకర్త స్థాయి నుండి ప్రభాకరు ఎంపీటీసీ ఎంపీపీగా ఎదిగారు. ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్పుగా నిలిచి బాబుగారి బాటన సైనికుడై నడిచే ప్రమాదాలు జరిగి.
ఈరోజు దెందులూరు కూటమి అభ్యర్థి, tdp అభ్యర్థి అయిన గౌరవనీయులు chinthamaneni ప్రభాకర్ గారు వంగూరు గ్రామానికి వచ్చి గ్రామంలో జరుగుతున్నటువంటి వైసీపీ నుంచి వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరుతున్న పార్టీ కార్యకర్తలను మరియు నాయకులను వంగూరు సర్పంచ్ గారిని మరి పార్టీలో ఆహ్వానించడానికి విచ్చేసిన chinthamaneni ప్రభాకర్ గారికి స్వాగతం. మరి మేము ఈ పార్టీలో మేము స్వచ్ఛందంగా జాయిన్ అవుతున్నాము. ఈ పార్టీలో మరి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సమన్వయం చేస్తారని మరి ప్రతి ఒక్కరూ కూడా chinthamaneni ప్రభా ప్రభాకర్ గారికి మరి వెన్నుదండుగా ఉండి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయంతో గెలిపిస్తారని మీ అందరికీ నాకు ఈ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పార్టీ మారటానికి గల కారణం ఏంటంటే మరి మేము ఎస్సీలుగా ఉన్నాము, ఈ పార్టీ సర్పంచ్గా ఉన్నాము. ఈ పార్టీలో ఎస్సీలకి సరైన గుర్తింపు లేదు.
ఏ పార్టీ అంటే ఈ పార్టీ అంటే?
మేము వైసీపీ పార్టీ నుంచి సర్పంచ్గా ఉన్నాను వంగూరు గ్రామానికి. ఈ పార్టీలో సరైన గుర్తింపు లేదు. గుర్తింపు లేని కారణంగా మా మీద ఆ, ఆధిపత్య చలాయింపు జ- జరుగుతున్న కారణంగా మేము ఏ పని కూడా గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంక ఇతర ఏ కార్యక్రమాలు కూడా చేయలేకపోతున్నాము. ఆ, దీన్ని ఎవరో కూడా ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు కానీ నాయకులు కానీ ఖండించకపోవడంతో మేము తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. chinthamaneni ప్రభాకర్ గారు ఈ నియోజకవర్గంలో డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్ లీడర్గా పనిచేశారు. మరి ఆయన ఏదైనా చెప్పాడంటే చేసే వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాలకు వెన్నంటూ ఉండే వ్యక్తి. ఆయన ప్రోత్సహించడం ఆ, ప్రతి ఒక్క నాయకుడికి మరి ఆ, మేలు జరుగుతుందని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
జై chinthamaneni, జై జై chinthamaneni, chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం.